దేవునికి స్తోత్రం. మరి సంవత్సరాంతంలో దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు ముందుగా. తర్వాత ఈ అవకాశం ఇచ్చి ప్రోత్సహించినటువంటి అయ్యగారికి నా వందనాలు. పగలు రేయి విడువక నన్ను కాపాడుచున్నా నా యేసయ్యా, పగలు రేయి విడువక నన్ను కాపాడుచున్నా నా యేసయ్యా, యేసయ్యా నీ ఉపకారములు కోకొల్లలుగా నా ముందరున్నవి, కోకొల్లలుగా నా ముందరున్నవి. ఎన్నని నేను, ఎన్నని నేను లెక్కించగలను నీవు చేసిన ఉపకారములను. ఒకట రెండని నే చెప్పలేను, వంద వేలని వివరించలేను. యేసయ్యా నీ ఉపకారములు కోకొల్లలుగా నా ముందరున్నవి, కోకొల్లలుగా నా ముందరున్నవి. ఎన్నని నేను, ఎన్నని నేను లెక్కించగలను నీవు చేసిన ఉపకారములను. అవును తండ్రి, నీవు చేసిన ఏ మేలును మర్చిపోకుండా ప్రభువా జీవితకాలం కాపాడి రక్షించేటువంటి దేవుడు కాబట్టి నాయన, నీ సన్నిధిలో మేమందరం చేరి ఈ సంవత్సరాంతంలో నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే కృప మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. ఈ సజీవతను బట్టి నీకు వందనాలు నాయన. నీవే లోకానికి ఉప్పై ఉన్నాను, మీరు వెలుగై ఉన్నారని చెప్పి మీరు చెప్పినటువంటి యొక్క వాక్యం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకొంచున్నాం నాయన. మీ వాక్యం ద్వారా ప్రభా మా హృదయాలను సిద్ధపరచుకొని పరిశుద్ధపరచుకొని పవిత్రపరచుకొని మీ సన్నిధిలో జీవితకాలం నాయన ఎక్కడున్నప్పటికీ ప్రభా నీ యొక్క సన్నిధిలో జీవించే కృప అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్.
మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో లేవికాండం 2వ అధ్యాయం 11 నుంచి 16 చదువుకున్నాం. అలాగే మత్తయి సువార్త 5:11 నుంచి 16 వరకు చదువుకున్నాం. మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలన్నీ కూడా యేసుప్రభు గారు కొండ మీద చేసినటువంటి ప్రసంగ పీఠికలు అయి ఉన్నాయి కదా. అయితే ఆ ప్రసంగాల్లో చెప్తూ యేసుప్రభు అంటాడు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. అలాగే మీరు లోకానికి వెలుగై ఉన్నారు. వాక్యము వెల్లడి అగుటితోడనే వెలుగు కలుగును. మనం చదువుకున్న యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలోనే చదువుకున్నాం. దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, నేను వాక్యము ఈ లోకానికి పంపిస్తున్నానని చెప్పి చెప్పాడు కదా. అలాగే ఆ వాక్యం వెల్లడి ఎప్పుడైతే అయిందో దానివల్ల మనం వెలిగించబడ్డాం. లోకరీతిగా మనం వెలుగులో లేమా అంటే ఉన్నాం. ఇది ప్రకృతి సంబంధమైనటువంటి వెలుగు. మనం ఎప్పుడైతే దేవుని యొక్క జ్ఞానాన్ని, ఆయన ఇచ్చినటువంటి శక్తిని పొందుతామో అప్పుడే మనం నిజంగా వెలిగించబడినటువంటి వారం అవుతాం. అటువంటి వెలుగు మనలో ఎప్పుడు కలుగుతుందన్నది మనం చూద్దాం. లూకా సువార్తలో అంటాడు, ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే దేని వలన దానికి సారం కలుగును? అది భూమికైనను ఎరుకైనను పనికిరాదు కనుక దానిని పారవేయుదురు. వినుటకు చెవు గలవాడు వినుగాక అంటున్నాడు. మరి మనం ఆత్మీయంగా చెవి పెట్టి వింటే మనకి ఈయన వాక్యంలోని మర్మాలు అర్థమవుతాయి. లేనప్పుడు మనము గ్రహించలేనన్నమాట సంగతులెన్నో ఈ మరి వాక్యంలో, దేవుని వాక్యంలో ఉన్నాయి. అయితే లూకా సువార్త 17వ అధ్యాయంలో 32వ వచనంలో చెప్తాడు, మరి సొదొమ గొమొర్రా పట్టణాల్లో ఉంటున్నటువంటి లోతుని, లోతు భార్యని కూడా మీరు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళండి, నేను ఈ పట్టణాలను తగలబెట్టడానికి సిద్ధపడుతున్నానని చెప్పి అన్నప్పుడు లోతు నమ్మకంగా మరి బయలుదేరాడు. వెనక తన కుటుంబం అంతటిని కూడా తీసుకుని బయలుదేరాడు. బయలుదేరి సోయర్ పట్టణానికి వచ్చినప్పుడు సూర్యోదయం అయింది. అప్పుడు ఏం చేశాడంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణాల మీద అగ్ని గంధకాలని కురిపించి ఆ పట్టణంలో ఉన్న మైదానం అంతటిని నివసించిన వారందరినీ నేల మొలకల్ని కూడా సర్వనాశనం చేశాడు ఆ అగ్నితో. అయితే లోతు భార్య ఏం చేసింది, లోతుతో పాటు నడుస్తున్నది. మరి దేవుడు చెప్పిన మాట విని ముందుకు వెళ్ళాలి కదా, వెళ్లకుండా ఏం చేసింది, అతని వెనక నుంచి ఇలా వెనక నుంచి తొంగి చూసింది. తొంగి చూసేసరికి అక్కడే ఉప్పు స్తంభం కింద మారిపోయింది లోతు భార్య. లోతు భార్యను అడిగినా ఆమె పేరు చెప్పలేదు.
ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఆ నాశనం మధ్యలో లోతు నశించకూడదని దేవుని సంకల్పం ఉంది కాబట్టి అతన్ని, అతని కుమార్తెల్ని కూడా దేవుడు దాటించాడు. దాటించిన తర్వాత కొలసి సంఘానికి పౌలు భక్తుడు చెప్తూ అంటాడు ఏమనంటే, మనం నిలకడగా ఉండాలి, ప్రార్థన సమయము పాటించాలి, కృతజ్ఞత కలవారమే, దాని యందు మెలకువగా ఉండాలి అని చెప్పి చెప్తాడు. మరియు నేను బంధకములో ఉండుటకు కారణమైన క్రీస్తు మరణమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడి ఉన్నట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయం దేవుడు దయచేయవలనని మా కొరకు ప్రార్థించుడి. సమయం పోనీక మనం సద్వినియోగం చేసుకోవచ్చు, సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానం కలిగి నడుచుకోవాలని ప్రభు మనకు బోధిస్తున్నాడు. ప్రతి మనుషులు కూడా ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకున్నట్టుకై మీ సంభాషణ ఎలా ఉండాలంటున్నాడు? ఉప్పు వేసినట్లు ఉండాలి, కృపా సహితంగా ఉండాలి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. ఎందుకు ఉప్పు రుచిగా ఉంటుంది? మరి కృప, ఉప్పుకి కృప అంటాము, విషయం అంటాము. కొంతమంది ఏదైనా తెలియని విషయము వేరే వాళ్ళు వచ్చి నన్ను అడిగితే, మరి నీకు ఉప్పు అందిందా అని నేను అడిగాను. అంటే ఉప్పు అంటే ఏంటి? విషయం అంటే ఆ సంగతి నీకు తెలిసిపోయిందా అని నేను అడిగినట్లు అనమాట. ఆ రకంగా మరి ఉప్పుని అనేక సందర్భాల్లో అనేక రకాలుగా మరి సాదృశ్యంగా తీసుకున్నారు. దానికి 7 ప్రాధాన్యతలు ఉన్నాయి ఉప్పుకి. ఒకటి ఏంటంటే సముద్రంలోంచి వేరుపరచబడుతుంది ఉప్పు. వేరుపరచబడినప్పుడు ఏమవుతుంది? ఉప్పు బాగా తయారవుతుంది. సముద్రపు నీళ్ళు అయితే కళ్ళాలు కట్టి నీళ్లు మళ్ళించి ఎండబెడతారు. ఎండబెడితే ఉప్పు అవుతుంది. ఉప్పు అయినప్పుడు అది మరి మనం ఏం చేయాలి? సముద్రం అనే లోకం అనే సముద్రంలో మనం ఉన్నాం కాబట్టి అందులోంచి మనం వేరుపరచబడాలి. వేరుపరచబడితేనే మనం ఉప్పులాగా జీవించగలుగుతాం. సువార్త విని అంటే వాక్యం గ్రహించి విశ్వసించి, మరి ఎవరైనా చెప్పిన వాక్యాన్ని మనం విని విశ్వసించి మరి బాప్తిస్మం పొంది తర్వాత దేవుని నమ్మి ఆయనతో వెంబడించినప్పుడు మనం ఈ లోకం నుంచి వేరు చేయబడతాం. వేరు చేయబడినప్పుడు మనకి ఎన్నో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తాయి, వివాదాలు వస్తాయి. అయినప్పటికీ వాటన్నిటిని తట్టుకొని మనం నిలబడగలిగినప్పుడే మనలో ఉన్నటువంటి నిజమైన జీవితం దేవుడికి కనిపిస్తుంది. అలాగే మరి తెల్లగా ఉంటుంది ఉప్పు, రెండో లక్షణం. తెల్లగా ఉంటుంది అంటే ఏంటి? పరిశుద్ధతకి గుర్తు.
యేసు ప్రభు ఏం చెప్పాడు? నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని ప్రభు మనకి బోధించారు. పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారానే తప్ప ఇది దేనివల్ల సాధ్యం కాదు మనం పరిశుద్ధంగా ఉండడం అనేది ప్రభు చెప్తున్నారు. అలాగే మరి ఆత్మ లేనివాడు నా వాడు కాడు అన్నాడు దేవుడు. ఆత్మ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని వద్ద నుంచి మనకు వస్తుంది. దేనివల్ల వస్తుంది? వాక్యం చదివి ప్రార్థన చేయడం ద్వారా ఆయన యొక్క పరిశుద్ధాత్మతో మనం నింపబడతాం. ఈ దేహంతో దేవుని మహింపరచాలి, మనమే దేవాలయంగా మారాలి. ఈ దేహంతో మనం మరి చెడు కార్యాలు చేయకుండా మరి దేవుణ్ణి మనం దేవాలయంగా మన దేహాన్ని మార్చుకొని దేవుని హృదయమే నీ ఆలయం క్రీస్తు అని మనం పాటలు పాడతాం కదా, ఆ రీతిగా మరి దేవుని కొరకే మన హృదయాన్ని అర్పించుకొని సమర్పించుకొని మన జీవితాన్ని మనం జీవించగలగాలి. అలాగే యోసేపు గారు తెలుసు కదా, పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకి ఎంతో శ్రమ ఎదురైంది. శ్రమ ఎదురైనప్పుడు ఏం చేశాడు? అది లొంగిపోవచ్చు, చేసుకోవచ్చు, మరి ఎవరు చూడరు. అయినప్పటికీ ఏం చేశాడు? దేవుడు చూస్తున్నాడు నన్ను అనే భయం కలిగి, ఆ భయభక్తులు కలిగి దేవునితో నడిచినందుకు ఆయన విడిపించబడ్డాడు, జయం పొందాడు ఈ లోకంలో. అంచేత మన ఆరాధన నిస్సారంగా ఉండకూడదు అనమాట. అంచేత మనం పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో, పూర్ణ ఆత్మతో ఆయన్ని ఆరాధించాలి. మరి మూడో లక్షణం ఏంటి? రుచిగా ఉంటుంది. ఉప్పు రుచిగా ఉంటుంది కదండి. ఆ రుచి మనకి ఎలా తెలుస్తుంది? నాలుక మీద వేసుకుంటేనే తెలుస్తుంది అది. ఆ రుచి అనేది తెలిసినప్పుడు ఏం చేస్తాం? ఏం తింటామో, ఏం తాగుదామో, ఏమి ధరించమో అని మనం చింతించాల్సిన అవసరం లేదు. ప్రభువే మనకు అన్నీ ఏర్పాటు చేశాడు. జీవమరణములు నాలుక వశమన్నాడు. అంటే మన మాటలు జాగ్రత్తగా ఉండాలన్నమాట. రుచికరంగా ఉండాలి మాటలు, కృపాసహితంగా ఉండాలి మన మాటలు. అప్పుడే మనం కరెక్ట్ అయిన రుచి కలిగినటువంటి ఉప్పుగా మన ఈ లోకంలో కనిపిస్తాం అన్నమాట. ప్రభువుని మన నుంచి ఇతరులకు కనపరచాలి. తర్వాత ఏం చేస్తుంది? ఉప్పు చెడిపోనీయదు. చెడిపోయే లక్షణం అనేది లేదు. మనం మంచిగా వంట తయారు చేస్తాము, తయారు చేసి ఉప్పు వేయకుండా పక్కకు పెడతాం. పక్కకు పెడితే ఏమవుతుంది? అది కూర పాడైపోతుంది, కూరగాయైనా పాడైపోతుంది. మరి ఎందుకని? ఉప్పు కలిపితేనే అది దానితో సజీవంగా, అది రుచికరంగా, మనకి ఆహారంగా అన్ని విధాలా మనకి తగినట్లుగా వస్తుందన్నమాట ఉప్పు. ప్రభువుని నమ్మినప్పటి నుంచి కూడా లోకానికి దూరమైనప్పుడు చేదైన వేరు మనలో మొలిచి పాడైపోకుండా కాపాడబడాలి మనం అని ఈ యొక్క వాక్య సారాంశం అన్నమాట. మనలో చెడుతనం అనేది రానియకుండా ప్రభువే మనకి సహాయం చేయాలని మనం ప్రార్థించుకోవాలి. చెడిపోనివ్వకుండా మనం మన హృదయాన్ని, వాక్య ధ్యానాన్ని, పదిలంగా మనం భద్రపరచుకోవాలి మన హృదయంలో. తర్వాత ఉప్పు కరిగిపోయే గుణం ఉంది, కరిగిపోతుంది కదా. మన కూరలో వేసినా పచ్చళ్ళలో వేసినా అది కరిగిపోయి కనిపించదు. కనిపించకుండా ఏమవుతుంది? ఆ పదార్థంలో కలిసిపోతుంది. కలిసిపోయినప్పుడు మనకి ఉప్పు కనిపిస్తుందా? కనిపించదు. మనం కూడా ఐక్యత కలిగి ఉండాలి. కరిగిపోయే గుణం అంటే సమర్పణ, సమర్పణ జీవితం కలిగి ఉండాలి. కరిగిపోయే గుణం, కలిసిపోయే గుణం మనలో ఉంటే సమర్పించుకొని దేవునితో ఐక్యత కలిగి మనం జీవించగలుగుతాం అన్నమాట ఈ లోకంలో. లేని పక్షంలో మనం కష్టపడతాం ఈ లోకంలో. అంచేత మనం కూడా ప్రభు కొరకు అరిగిపోవాలి, కరిగిపోవాలి. ఎందుకు? అవసరతలో ఉన్నవారిని ఆదుకోవాలి, సహాయం చేయాలి. కొంతమందినైనా మనం దేవుని యొద్దకి నడిపించగలగాలి. అప్పుడే మన యొక్క జీవితానికి సార్థకత, దేవుని నమ్మినందుకు మనకి సార్థకత అనేది తెలుస్తుంది. ఆశీర్వాదకరంగా మనకి దేవుడు దీవెనలు ఇస్తాడనమాట. ఉప్పు కనిపించదు, ఏడో లక్షణం కనిపించదు. ఎందుకు కనిపించదు? అందులో మొత్తం మిళితం అయిపోయింది కాబట్టి కనిపించదు. ఈ పై లక్షణాలన్నీ ఉప్పు పొందినప్పుడు మనకి కనిపించదు. అలాగే క్రైస్తవుడు కూడా కనపడకూడదు, వినపడాలి. వినపడాలంటే మనం దేవుని వాక్యాన్ని ఇతరులకు పంచుకోవాలి. దేవుని దగ్గరికి చేతనైనంత మంది నడిపించుకోగలగాలి. అలాగే మరి సువార్త ప్రకటించగలగాలి. మనం ఇక్కడే కూర్చుని ఇక్కడే చేస్తాము అక్కడే చేస్తామని కాకుండా మనకి దేవుడు ఎక్కడ సమయం ఇస్తే, ఎలా సమయం ఇస్తే అలాగే పక్కన ఉన్న బస్సులో అయినా ట్రైన్లో అయినా ఎక్కడైనా పెడుతున్నా, దారిలో పెడుతున్నా, ఆటోలో పెడుతున్నా, మరి ఎవరికైనా ఒకరికి నాయనా నీకు యేసుప్రభు తెలుసా అని మనం అడిగి మొదలెడితేనే అది వాళ్ళకి సువార్త ప్రకటించడం అవుతుంది. కాబట్టి మనని జీవగ్రంథంలో మన పేరు ఉండాలి. మన పేరు ఉండాలంటే మనం ఉప్పులాగే ఉండాలి. రూపించిన దేవుడే నిరూపించాలి మన. దేవుడే మన రూపించాడు కదా, కాబట్టి ఆయనే మనని నిరూపించాలి. నిరూపించాలంటే మనం ఎప్పుడు ఏక మనసు కలిగి, ఏకాత్మ కలిగి, ఐక్యతతోటి మరి అందరితోటి సమాధానంతో జీవించగలిగినప్పుడే దేవుడు మనని నిరూపిస్తాడు. ఉప్పు మందులా కూడా పనిచేస్తుందండి. ఎప్పుడు మనకి లో బీపీ వచ్చింది, లో బీపీ వచ్చినప్పుడు ఏం చేస్తాం? ORS పొట్లాలు తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు పాత దినాల్లో అయితే ఉప్పు చక్కెర కలిపేసి గబగబా తాగించేవాడు. అక్క బలహీనం అయిపోకుండా, మనిషి బీపీ డౌన్ అయి చచ్చిపోకుండా అలాగా మరి ఔషధంలా పనిచేస్తుంది. ఔషధంలాగా దేహరీతిగా పనిచేస్తుంది. అలాగే ఆత్మీయంగా చూసుకుంటే మనం అందరికీ అనుకూలంగా వాళ్ళకి వాక్యం చెప్పి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళలో కూడా మన కార్యం ఆత్మకార్యం ఫలిస్తుంది. అప్పుడే మనం ఉప్పులాగా జీవించగలుగుతాం ఈ లోకంలో. యెహెజ్కేలు 16:4-7 అంటాడు ప్రభు, నీ జనన విధానం ఎలా ఉంది అంటే, దేవుడు నీ యొద్దకు వచ్చి నీ రక్తంలో పొర్లి ఉన్నను, నీవు బ్రతుకుమని నీతో చెప్పి తిని.
మనం జన్మించినప్పుడు ఎలా ఉంటామండి? రక్త ముద్దలాగా ఉంటాం. రక్త ముద్దలాగా ఉన్నప్పుడు దేవుడు ఏమంటాడు? మీరు నువ్వు బతుకు అని చెప్తాడు మనతోటి. బతుకన్నప్పుడు ఏం చేస్తాం మనం? నేల నాటబడిన చిగురు వృద్ధి ఎగనట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా, నేల మొలకలాగా మొలిపిస్తాడు మనల్ని. మొలిపించి జీవాన్ని ఇస్తాడు. జీవాన్ని ఇచ్చి వృద్ధిలోకి తీసుకొస్తాడు. వృద్ధిలోకి తీసుకొచ్చి ఏం చేస్తాడు? నీవు పెరిగి పెద్దదానివై ఆభరణ భూషితురాలైతివి అంటాడు. మన ఏం చేస్తాడు? మంచి ఆభరణాలతో అలంకరిస్తాడు. ఆ ఆభరణాలు ఎలాగా? ప్రభు తన స్వరక్తంనిచ్చి విమోచించి రక్షించి పరలోక మార్గం చూపిస్తాడు. చూపించాడు కదా మనందరికీ పరలోక మార్గం. ఆయన చనిపోయి శిలువ మీద మళ్ళీ పునరుత్థానం పొంది మనల్ని రక్షించి పరలోక మార్గాన్ని చూపించాడు. దానికి అనుగుణంగా మన జీవితాలు కూడా మనం అమర్చుకోవాలి. అమర్చుకున్నప్పుడే చేయగలుగుతాం. అప్పుడు మనం ఆభరణ భూషితంగా ఉండాలి అంటే ఏం చేయాలి? సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. సర్వాంగ కవచం అంటే ఏమిటి మరి అది కూడా చూద్దాం. మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని మనకి బోధ చేస్తున్నాడు. ఏదైనగా సర్వాంగ కవచం అంటే ఏడు ఆభరణాలు ఉన్నాయి మనకి, మనం ధరించుకోవాల్సినవి. నడుమునకు సత్యమనే దట్టి కట్టుకోవాలి. నడుముకు సత్యమనే దట్టి కట్టుకోవాలి. నీతి అను మైమరుపు వస్త్రంగా వేసుకోవాలి. నీతి అంటే ఏమిటి? దేవుని నమ్మడమే మనకి నీతిగా ఎంచబడింది కాబట్టి ఆయనని నమ్మాలి. తర్వాత పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడుగా తొడుగుకొని నిలవబడుడి అన్నాడు. ఏం చేయాలి మనం? సువార్త అనేటువంటి సువార్తను పట్టుకొని సిద్ధ మనసు కలిగి మనం సమాధానంతో పాదములకు తొడుక్కొని జోడులాగా మనం బయలుదేరాలి, సువార్త ప్రకటించడానికి బయలుదేరాలి. ఇది కాకుండా విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. తర్వాత మీరు దుష్టుని అగ్ని బాణములను ఆర్పుటకు శక్తిమంతులవుతారు. ఎప్పుడు విశ్వాసం అనే డాలు మనం పట్టుకున్నప్పుడు మనం అగ్ని బాణాన్ని ఆర్పగలుగుతాం. రక్షణ అనే శిరస్త్రాణం ధరించాలట. రక్షణ అనే శిరస్త్రాణాన్ని ధరించాలి. దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. దేవుని వాక్యం అనే ఆత్మఖడ్గాన్ని ధరించాలి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుడి. ఆ విషయమే సమస్త పరిస్థితులు నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుడి, మెలకువగా ఉండుడి అని ప్రభువు మనకి హెచ్చరికిస్తున్నాడు. దీన్ని బట్టి చూస్తే మనకి ఏమర్థమవుతుందండి?
ఉప్పు వలన మనకి చాలా లాభాలు ఉన్నాయి కదా, దేహరీతిగా లాభాలు ఉన్నాయి. ఆత్మీయ అర్థంలో చూసుకుంటే ఉప్పు మరి ఏమిటి? ప్రార్థన. ఉప్పు ఏంటి? మనకి మనమే, మనలోంచి వాక్యం రావాలి, ప్రార్థన రావాలి, ప్రకటన రావాలి, దేవుని ప్రకటన. అవన్నీ చేసినప్పుడే మనం దేవునికి ఇష్టలుగా ఈ భూమి మీద జీవించగలుగుతాం. శోధనలు వస్తాయి, వేదనలు వస్తాయి, అయినప్పటికీ వాటిని దాటి ధరించి భరించి మనం ఎప్పుడైతే దేవుని నమ్మకంగా చివరి వరకు నడుస్తామో అప్పుడే ప్రభువు మనకి సహాయం చేస్తాడు. మరి చివరిగా మరి చిన్న వాక్యం చూసుకుందాం. ప్రసంగి 5:1 మన ఏం చేయమంటున్నాడంటే, మీరు ఈ విధంగా ఉప్పులాగా ఈ లోకానికి ఉప్పు సారం కలిగినటువంటి వారిగా జీవించాలి అంటే మీరు చేయాల్సిన మూడే పనులు ఉన్నాయి. ఆ మూడు పనులు చేస్తేనే మీరు నా సన్నిధికి రాగలుగుతారు, ఈ లోకానికి ఉప్పులాగా మీరు జీవించగలుగుతారని ప్రభు చెప్తున్నాడు. నీవు నీ దేవుని మందిరానికి పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోను అంటున్నాడు. మన ప్రార్థన ఎట్లా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అలాగే బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం అంటున్నాడు. ఎవరైనా ఏదైనా చెప్తే మనం విని ఆలకించే పరిస్థితిలోకి రావాలి. దేవుని విషయంగా మనకు చెప్పినప్పుడు మనం ఆలకించాలి. ఆలకిస్తేనే దేవునికి ఇష్టం అన్నమాట. అందుకే వినుటకు వేగిరపడి వాడు కావాలి అని దేవుడు అంటున్నాడు. మన దేవుని వాక్యం వినడానికి మనం వేగిరపడాలి, మాట్లాడుటకి నిదానించాలి. నీ హృదయమును త్వరపడనీయక, రెండవది నీ నోటిని కాచుకోము అంటున్నాడు. మీరు హృదయాన్ని తొందరపడనీయద్దు, మీ నోటిని హద్దులో ఉంచుకోండి అని చెప్తున్నాడు. ఎందుకని? దేవుడు ఆకాశం అందున్నాడు, మనం భూమి మీద ఉన్నాం. భూమి ఏంటి? దేవునికి పాదపీఠం. కాబట్టి ఆ పాదపీఠం దగ్గర మనం ఆయన పాదముల దగ్గర ఉన్నాం కాబట్టి మనం ఈ లోకంలో తగినట్టుగా జీవించాలని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అందుకే మన మాటలు ఈ భూమి మీద కొద్దిగా ఉండాలట. మూడోది ఏంటి? నీ మొక్కుకొని చెల్లించకుండుట కంటే అసలు మొక్కుకోకుండా ఉండడమే మేలని చెప్తున్నాడు దేవుడు. ఎందుకని? మనం ఎన్నో మాటలు ఇస్తాం, మాటలు చెప్తాం, మరి ఎన్నో అష్యూరెన్స్లు ఇచ్చేస్తూ ఉంటాం, కానీ అవి పాటించాం. ఒక్కొక్కసారి మన బలహీనత కావచ్చు, పరిస్థితులు కావచ్చు, ఏదైనా కావచ్చు, నీకు ఇది సహాయం చేస్తాను అని ఆ మాట మనం చేయలేకపోవచ్చు, పాటించలేకపోవచ్చు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నువ్వు అలా చెప్పే కంటే చేయకుండా ఉండడమే మేలు, అసలు మాట ఇవ్వకుండా ఉండడమే మేలు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ రకంగా మనం దేవునికి అనుకూలంగా, దేవునితో మన సమాధానంగా మనం నడవాలి. ఈ లోకంలో ప్రార్థనలో మెలకువగా ఉండాలి. అలాగే కృతజ్ఞత గలవారమై ఉండాలి. లోకానికి మనం ఉప్పుగా వెలుగుగా జీవిస్తున్నాం కాబట్టి మరి ఈ రెండు రకాలుగా కూడా మనం దేవుని నమ్మిన వారం కాబట్టి దేవుని కోసము దేవుని పరిచర్యలో ఇంకా ముందుకు కొనసాగేందుకు దేవుడు మనకి కృప అనుగ్రహించాలి. ఈ సంవత్సరాంతంలో మనం వచ్చాము. మరి వచ్చే సంవత్సరం కూడా దేవుడు ఆయన చిత్తానుసారంగా మనందరినీ కూడా పరిశుద్ధపరిచి పవిత్రపరిచి అనేక రకాలుగా మనల్ని దీవించి ఆశీర్వదించాలని, అనేకులకు మనం కూడా ఆశీర్వాదకరంగా జీవించాలని దేవుడి వాక్యం దీవించునుగాక. అలాగే చిన్న విషయం అండి, అత్యంత ఉప్పునీటి సరస్సు ఉందిట. ఎక్కడ? అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రానికి చెందిన మోనో కౌంటీ ఎడారి ప్రాంతంలో ఉందిట. అత్యంత కఠిన కాసార లవణం. అయితే అందులో ఏవి చేపలు కానీ పీతలు కానీ ఏ జలచరాలు బతికి బట్ట కట్టలేవుట. అయితే బ్రెయిన్ ప్రింప్ అనేటువంటి ఒక రకం రొయ్యలు మాత్రం ఈ సరస్సులో జీవించి బట్ట కడతాయట. వాటి కోసమని అనేక వలస పక్షులు వచ్చి ఆ సమయాల్లో వచ్చి వాటి కోసం ఆహారం సిద్ధం చేసిన దేవుడు కాబట్టి వాటిని భుజించి వెళ్ళిపోతూ ఉంటాయట. అయితే ఈ కాలిఫోర్నియా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంత ఉప్పు సాంద్రత తగ్గిద్దామని చెప్పేసి దానికి మంచినీళ్ళు ఆ సరస్సులోకి యాడ్ చేసిందిట. యాడ్ చేస్తే ఏమైంది, ఆ ఉన్నటువంటి ఆ బ్రెయిన్ ప్రింప్ అనే రొయ్యలు కూడా చచ్చిపోయాయి. చచ్చిపోతే అప్పుడు అక్కడ పర్యావరణ ప్రేమికులు ఏం చేశారు, కోర్టుకు వేశారు. కోర్టుకేసి మరి ఇలాగ చేస్తే పర్యావరణం దెబ్బతింటోంది కదా, అనేక వలస పక్షులు వచ్చి మరి తింటున్నాయి కదా, ఆహారం వాటిని పోగొట్టినట్టు కదా మీరు అని చెప్పేసి అన్నప్పుడు కోర్టుకేస్తే కోర్టు ఈ పర్యావరణ ప్రేమికులకే అనుకూలంగా తీర్పిచ్చింది. తీర్పిచ్చి దాని సహజ స్థితిని పునరుద్ధరించమని ఆ కాలిఫోర్నియా గవర్నమెంట్కి కోర్టు ఆర్డర్ వేసిందనమాట. దాన్ని బట్టి చూస్తే ఆ ఉప్పులో కూడా జీవించగలిగినటువంటి ప్రాణి ఒకటి ఉందన్నమాట. అలాగా అటువంటి ప్రాణాలు మనవి ఈ లోకంలో ఉప్పులాగా మనం బతకగలగాలి. మనం జీవించినప్పుడే దేవునికి అనుకూలంగా మనం లోకం నుంచి వేరై ఈ దేవునిలో గడిపినప్పుడే మన జీవితానికి సార్థకత ఉంటుంది. ఈ దేవుని వాక్యం దీవించును గాక.